కాశీ అవతల తెల్లదాకా బలికి పుట్టింది, త్యాగం పుట్టింది కానీ కొంచెం సన్న ఉంది. పాకుతోనే పాంబ పాకుతోనే భూమి కాశీవి బాపన్న కొట్టుకొని కాశీ. అరే గడ్డ వరకను మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని కాశీ బ్రాహ్మణ కొట్టుకూరు వారి ఎడ్లు యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసేది. మొదటి పట్ట బ్రహ్మాండంగా ఉంది కాశీ.
నెక్స్ట్ ఏం చేస్తామంటే నెక్స్ట్ పాప చిన్న పాపని ఎక్కిస్తా, వాటికి దగ్గరకు వచ్చి తీసుకో.
ఉల్చాల శారదన్న రావాల, కర్రాల మండలం ఉల్చాల శారదన్న తర్వాత కాడే శారదన్న ఉల్చాల. బాపన్న కట్టుకోరు కాశీ. బలం ఉంటే బ్రహ్మాండమైన బలం తక్కువ ఉన్నాయి. గట్టి సమయ బాపన్న కొట్టుకోరు కాశీవి.
లే గడాలు కొట్టుకుంటాడు ఆయన, గడ కొట్టుకుంటాడు, బాగా బాగాలేకపోతాడు ఆయన. అంటే కాశ అంతే. గట్టివి ఎద్దులు ఇవి.
రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసి
పోగేసి
ఆరవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
మొత్తం దొబ్బినారు.
కాశీ బ్రహ్మణ కొట్టుకోరు.
మంచిది ఎప్పుడు చేయలేట. రెండు మూడు పందాలకు వచ్చినా ఏదో మొత్తం మీద లోన బాగాలేనట్టుంది దానికి పాపం. లేదా రెండు మూడు పందాలు వచ్చింది బాగా కొంచెం పోగు చేసుకొని తోక ఇంకా కొరకకు లిస్తలే, ఏదో ఆరోగ్యం బాగాలేనట్టుందిలే. తీసే తీసే పక్క తీసే కాడిమని పక్కకి తెలిస్తుంది. కొటా కొటాకు లేలే మంచిది అది ఎప్పుడు చేయలే అది ఏందో అంత మా అంత ఇది చేయదు.
అక్కడ తిప్పిన అందుకనే.